అన్నా నువ్వు నన్ను కొట్టావు, నేను ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను. నేను నిన్ను గుర్తుపెట్టుకుంటా. ఈ అన్న నన్ను కొట్టాడు, నన్ను అధికారులని కొట్టించుకున్నావా, ప్రతిపక్షంలోని కొట్టించుకున్నావా? ఎవరు నువ్వు కొట్టాడన్నా నన్ను? నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడన్నా, నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు. నేను కొడతా, ఖచ్చితంగా కొడతా. వెళ్ళలోపు నేను కొడతా. ప్రతిపక్షంలో కొట్టించుకుని అధికారులకు వచ్చి కొట్టించుకున్నాము మేము. పార్టీ కోసం కష్టపడి సన్మానం చేత నా కొడుకు రాలా గాజులు తొడుక్కొని ఇంట్లో కూర్చున్నాడు లంజడుకు.
ఎందుకు సార్ సన్మానం చేశారా బ్రదర్? చేయలేదా? ఇంట్లోకి వెళ్ళారా?
ఇంట్లో పోలీసులు కొమ్ము కాస్తున్నారు ఇప్పుడు కూడా అడిగి.
పోలీసులు మీ వాళ్ళకి రక్షణ ఇస్తున్నారు.
పోలీసులు కొమ్ము కాస్తున్నారు ఇప్పటికి.
వాళ్ళు కొట్టినప్పుడు మీకు రక్షణ ఇచ్చారా?
ఇవ్వలా పోలీసులు కొమ్ము కాస్తున్నారు.
మరి ఇప్పుడు ఎందుకు రక్షణగా వస్తున్నారు?
జిల్లా ఎస్పీ కూడా ఉండదు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. లోకేష్ బాబు రెడ్ బుక్ పెట్టాడు, అందరినీ బయటికి తీస్తాం.
ఏసీపీ భాస్కరరావు గారు లాఠీ చార్జ్ చేశారు. శాంతియుతంగా మేముంటే ఏసీపీ భాస్కరరావు గారు మీద లోకేష్ గారికి మేము వీడియో తీసి కంప్లైంట్ ఇస్తాము.
టాస్క్ ఫోర్స్ శ్రీధర్
నా దగ్గర వీడియోలు ప్రూఫ్లు ఉన్నాయి. లోకేష్ గారికి రెడ్ బుక్ లో ఈ భాస్కరరావు గారిని, శ్రీధర్ గారిని పెట్టకపోతే అడుగుతాం.
పవన్
పోలీసు వారు వాళ్ళు పూర్తిగా వాళ్ళకే సహకరించారు.
పోలీసు వాళ్ళు పూర్తిగా వాళ్ళు
ఇప్పుడు ఈ జరిగిన గొడవలో పోలీసు వారు మొత్తం సహకరించారు. రాము అనేవాడిని చూసారా? రాము అనేవాడిని అందులో పెట్టి పోలీసు వాళ్ళు కాపలా కాస్తున్నారు.
గేట్ అవతల నుంచి
పాలపోలు రాము ఏకింద రామకృష్ణ రాళ్ల దాడి చేశాడు. మేము సన్మానం చేయడానికి మాత్రమే వెళ్ళాం, రాళ్ల దాడి మేము చేయలే. ఆడు లోపల నుంచి 500 మంది జనాన్ని పెట్టుకుని రాళ్ల దాడి చేసిన తర్వాత మేము స్పీడ్ అయ్యాం.
అన్నా మా సామి అక్కడికి వెళ్ళండి.
అందరూ 5 ఏళ్ళు ఎంతో కష్టపడి ప్రతి సెకండ్ నిమిషం కష్టపడి
కారు బాగా తీయమని వీడియో ముందు ఇక్కడ వద్దు చాలు అన్నా.
కేవలం పవన్ కళ్యాణ్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని తిడతాం.
గవర్నమెంట్ తెచ్చుకున్న వ్యక్తులు అందరూ.
అతను ఓటమికి మెయిన్ కారణం అది.
లోకేష్ బాబు గారి దృష్టికి వెళ్లాల్సిందే, ఇది లోకేష్ గారి దృష్టికి చూడాల్సిందే. భువనమ్మ గారిని శంకించిన వాడిని మేము వదలం, మేము వదలం.
లోకేష్ మా నాయకుడిని దమ్ముంటే మా నాయకుడు యార్లగడ్డ వెంకట్రావు అనుమానండి, ప్రెస్ మీట్ పెట్టమనండి. మా నాయకుడు వెంకట్రావు మీద రమ్మనండి.
వెంకట్రావు గారిని కానీ, బాబు గారిని కానీ, లోకేష్ గారు కానీ ఒక్క మాట అనమనండి దమ్ముంటే.
ఆడు పైన నాలుగో ఫ్లోర్ లో కూర్చోవడం కాదు, అందరిని
పవన్ కళ్యాణ్ గారిని కానీ
రమ్మని దమ్ముంటే ఇప్పుడు బయటికి
పంపించమనండి.
ఎవరినైనా సరే ఒక్క మాట అనమనండి.
బయటకు వచ్చి ఒక్క మాట పడవండి లంజోడుకులు ఇప్పుడు.
ఏమండి,
అంటే ఆ రోజు అంటాం కాదు,
నియోజకవర్గంలో
గతంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ వాళ్ళు తగలబెడితే ఇతను వెళ్ళాడండి ముద్దాయిగా.
ఇప్పుడు అనమనండి అంటున్నారు మీరు, అంతే కదా మరి.
ఇతను వెళ్ళాడు, ఇవాళ ఇతనే దెబ్బలు ఇతనే పాపం.
అతనికి చూడండి, దెబ్బలు తిన్నాడు. భాస్కర్ రావు లాఠీ చార్జ్ చేశాడు.
డిగ్రీ అవ్వగానే జైలు పంపారు.
ఏసీపీ భాస్కర్ రావు.
ఏంటిది? పార్టీ ఆఫీస్కి వస్తే వెళ్తే జైలు పంపుతారా? ఏం చేస్తాం మేము? ఇప్పుడు రమ్మనండి దమ్ముంటే. ఎవడైనా సరే తీవ్రవాదులు అవుతారు. ఇలా చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తే ఇలాగే అవుతారు, ఇలాగే అవుతారు.
వారికి రక్షణ కల్పిస్తూ మీ మీద దాడి చేశారు. ఇది ఎంతవరకు న్యాయమని మీరు ప్రశ్నిస్తున్నారు.
చంద్రబాబు గారిని తిడతాం.
పవన్ కళ్యాణ్ మొగాడా కాదో వీడికి తెలుసా?
ఏంటయ్యా?
ఈ వంశీ గారికి
రాజకీయం
రాడ్లు తీసుకొని వచ్చారండి. రాడ్లు తీసుకొని వచ్చారు.
అధికారం ఉన్నప్పుడు కూడా చూడాలి, వాళ్ళు ఆ రోజు ఆ రకంగా చేశారంటారు.
ఇదిగో చూడండి,
ఏ ఎంతగా గొడుగు పట్టాడు, మమ్మల్ని అడ్డాన్ని వదిలేం కదా, మమ్మల్ని
రాళ్ళు విసిరి చేతులు పగలగొట్టారు. చెయ్యి అడ్డు పెట్టుకుంటారు కాబట్టి నా చెయ్యి తగిలింది, లేకపోతే తలకే పగిలేది.
ఇప్పుడు రమ్మనండి.
అధికారంలో ఉండి పోలీసులు లాఠీ చార్జ్ చేయరా?
చూస్తావా లైవేనా?
వరిచార నుంచి రామవరప్పాడు వరకు ఎవరిని వదలం.
అరే వంశీ చూస్తున్నావా లైవేనా? కొజ్జా నా కొడక పైన కూర్చోబెట్టాడు రా, సన్మానం చేస్తే చీరలు ఇచ్చావు నా కొడక, రా కిందకి నువ్వు.
గాజులు కడితే చేతులు చెప్తాను.
మహా న్యూస్ వాళ్ళు చెప్తున్నాం, ఇప్పుడు గనక మగాడైతే చంద్రబాబుని తిట్టమని వంశీని. ఇప్పుడు మా నాయకుడు దిగాడు, ఎమ్మెల్యే అయిపోయాడు. ఇప్పుడు తిట్టమను, తిట్టి తిరగమను బజార్ రోడ్లలో, తిట్టి గన్నవరం గడ్డ
నువ్వు ఎవడికి నువ్వు ఎవడికి పుట్టావురా లంచా కొడక?
పరిటాల రవి గారికి కాలు పోయి చేసి నా కొడుకు వచ్చి పరిటాల రవి దగ్గర చేశాను చెప్తాను. నా కొడుకు అంత మొగడైతే రమ్మని కిందగా.
ఇప్పుడు రా,
ఇప్పుడు రమ్మని కిందగా నా కొడుకు.
యార్లగడ్డ సైన్యం వచ్చింది, యార్లగడ్డ రావాలి, యార్లగడ్డ సైన్యమే.
గన్నవరం అడ్డంట, వల్లభనేని గారు అడ్డంట, మా అడ్డ ఉండే.
ఇవాళ కూడా ఇంత జరిగిన మా నాయకుడు యార్లగడ్డ వెంకటరావు మమ్మల్ని తిడతారు, ఆయనకు తెలియదు. అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది. కేవలం గ్రామంలో ఉన్న నాయకులకు రెచ్చగొట్టే వ్యాఖ్యలు, మెసేజ్లు పెడతాం, ఇట్లా ఫోన్లు చేయటం, హింస పెడతాం. ఎట్లా పవన్ కళ్యాణ్ గారిని తిట్టాల్సిన అవసరం లేదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు రావటానికి, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు రావటానికి వచ్చిందని అందరికీ తెలిసిన విషయమే. కేవలం పవన్ కళ్యాణ్ మీద, అట్లాగే నెక్స్ట్ వచ్చేపటి బాబు గారి మీద, ఇద్దరి మీద.
గతంలో కోర్టు ఆవరణలో కూడా
కోర్టు ఆవరణలో ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ శ్రీధర్ గారు ఏదైతే అక్కడ ఎట్లా చేశారో సేమ్ ఇదిగోండి నన్ను కొట్టారు,
వీడియో తీశారు, మమ్మల్ని కొట్టారు, కాళ్ళు తెగిపోయింది.
మమ్మల్ని కొట్టారు, కొట్టిన ఇబ్బంది ఏం లేదు, మేము రెడీ, మళ్ళీ వెళ్తాను కానీ రెడీ.
నాలుగు మండలాల్లో
కనీసం ప్రెస్ మీట్ పెట్టమని చాలు.
నాలుగు మండలాల్లో ఇబ్బంది పడిన
300 మంది పోలీసులు ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. కేవలం మా యార్లగడ్డ వెంకట్రావు ఒక్క సైకిల్ చేస్తే అతను గన్నవరం నియోజకవర్గం రాడు.
రాళ్ళు వేశారుగా,
ఏం సార్ అది మీరే లాఠీ చార్జ్ చేశారు.
వాళ్ళు వేశారుగా రాళ్ళు, వేశారుగా రాళ్ళు.
రాస్తాం సార్, మరి రాసేది జైల్లో పెట్టి రాసేటప్పుడు లేనప్పుడు ఇది అంతే.
చెప్పండి.
ఇదిగోండి సార్, కొట్టారు, ఏం చేయకుండా
సార్. మరి అధికార పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ రకంగా బిహేవ్ చేసినప్పుడు ఇప్పుడు వారు చేసిన కార్యక్రమాలకు నిరసన వ్యక్తం చేయడానికి వీరు వచ్చినప్పుడు వారిని ఐరన్ రాడ్లతో పెట్టుకోవడం ఏమాత్రం భావ్యం అనుకుంటున్నారు మీరు?
ఇదిగోండి ఇక్కడే ఉన్నారు కానిస్టేబుల్ గారు సపోర్ట్ వంశీకి. అప్పుడు మమ్మల్ని కొట్టి ఇప్పుడు మమ్మల్ని కొడతారు వీళ్ళు.
అసలు ఏం జరిగింది మీ వర్షం చెప్పండి సార్.
ఏం జరిగిందో తెలుసుకోవడానికి మేము వచ్చామండి ఇక్కడికి.
తెలుసుకోవడానికి లాఠీ చార్జ్ తీసుకొచ్చారు సార్. మరి లాఠీ చార్జ్ ఎందుకు చేశారు సార్? చార్జ్ అంట.
అదే ఏం జరిగిందో
ఫోన్లో మాట్లాడతా
అసలు ఇక్కడ ఏం జరిగింది, వాళ్ళు ఏం చేశారు, మీరు ఎందుకు వచ్చారు, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది చెప్పండి సార్.
తెలుసుకోవడానికి వచ్చాము మేము ఇక్కడికి. ఇక్కడ కొంతమంది కార్యకర్తలు వచ్చారన్న సమాచారం మీద నేను ఇక్కడికి రావడం జరిగిందండి.
మరి వాళ్ళకి దెబ్బలు ఎందుకు తగిలాయి సార్?
అది
వంశీ పని చెప్పండి, మీకు చెప్పండి.
వాళ్ళు ఎవరు దాడి చేయలేదు కదా, వాళ్ళకి దెబ్బలు ఎందుకు తగిలాయి చెప్పండి సార్.
మాట మింగిరాట
నిజం చెప్పండి సార్.
ఐరన్ రోడ్డు తీశారు.
మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడి చేస్తున్నారని వాళ్ళ ఆరోపణ.
మీ వంశీ పడితే వాళ్ళు కొట్టారు, మీరు పగలగొట్టారు వాళ్ళు చెప్తారు.
పోలీసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడి చేశారు.
దాడి చేస్తున్నారు.
మరి ఎవరు పగలగొట్టారు చెప్పండి.
దానికి మీ వర్షన్ ఏంటి?
ఎవరు కొట్టారు?
వాళ్ళ గాయాలయ్యాయి, వాళ్ళు చూపిస్తున్నారు, దానికి కారణం ఎవరు అంటున్నారు?
మీరు అది కొట్టారు అడగండి. అయితే
Vallabhaneni Vamshy పోలీసుల సహకారంతో మా మీద దాడి చేశారు.
వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు.
వాళ్ళ అనుచరులు తాళపల్లి రాము గారు వీళ్ళందరూ లోపల కూర్చుని రాళ్ళు దగ్గరుండి దాడి
వాళ్ళు మీరు దాడి చేశారని వాళ్ళు అంటున్నారు
అదిగో చూడండి, చూడండి,
చేశారు.
కాలు తెగిపోయింది. కష్టపడ్డ కార్యకర్త ఇదేనా? కష్టపడ్డ కార్యకర్తలు ఇదేనా?
ఇదిగోండి, ఇదిగోండి, వాపు నరం మీద వీళ్ళ మీద అటెంప్ట్ బెటర్ పట్టాలి.
వాళ్ళు వేసిన రాళ్ళు దెబ్బలు అడ్డుకున్నందుకు
సీఐ గారు మీరు చెప్పండి. ఇప్పుడు వాళ్ళ పైనుంచి అంటారు, వాళ్ళకి సెక్యూరిటీ అందరూ.
సార్. వాళ్ళు అడుగుతున్న దానికి మీరు సమాధానం చెప్పండి
జైలుకి వెళ్ళినప్పుడు ఏం చేశారు? అక్రమ కేసులు పెట్టినప్పుడు ఏం చేశారు పోలీసులు?
Speak out, speak out sir, speak out.
ఏం చేశారు?
Sir.
అక్రమ కేసులు పెట్టినప్పుడు ఏం
మాట్లాడండి,
సార్ ఇవన్నీ మీ పేరు మోహన్ రెడ్డి గారు.
చేశారు?
ఇవి ఖచ్చితంగా లోకేష్ గారి దగ్గరికి వెళ్తాయి.
చెప్పండి.
ఇవాళ అధికారం తెలుగుదేశం పార్టీది ఉంది. వారు ఏ విధమైన చర్యలకి తీసుకున్నా కూడా మీరు సిద్ధపడాలి. ఎందుకంటే ఇవాళ సొంత పార్టీ కార్యకర్తల మీద దాడి జరుగుతుంటే.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, పేరు వాళ్ళు కూడా పెట్టుకున్నారుగా.
ఒక చిన్న మాట, ఒక చిన్న మాట, మీరు విచారించండి.
ఇదిగోండి విచారిస్తే తెలిసిపోద్దిగా.
నా వైపు నుంచి తప్పు ఉందంటే దేనికన్నా నేను బాధ్యత వహిస్తాను.
అంటే మీరు మేము కొట్టుకున్నాం చెప్పండి సార్.
ఆగండి అబ్బా, ఆయన నన్ను అడిగారు కదా, నేను
మరి
మీరు రౌడీ షీటర్లు ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు లోపల పెట్టి?
సమాధానం చెప్పాలి కదా. ఆగండి, ఆయన నన్ను అడిగారు,
చెప్పండి. గన్నవరంలో ఏం చేశారు?
రౌడీ షీటర్లు ఎందుకు
నన్ను చెప్పనివ్వండి.
ఏం చెప్తారు సార్? కొట్టాక, సైలెంట్ కొట్టేశాక
చేస్తారు? రౌడీ షీటర్లు ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు?
మోహన్ రెడ్డి గారి గురించి కాదు, అక్కడ వేరే వాళ్ళు ఈయన
డౌన్ డౌన్ వంశీ.
నన్ను మీరు విచారించండి, దానికి సంబంధించిన అది ఏదైనా ఉంటే నేను ఖచ్చితంగా బాధ్యత వహిస్తాను.
సరే సార్,
ఇంకా లోపల చాలా ఇబ్బంది ఉంటది.
thank you sir.
అదిగోండి సార్, చూడండి ఎలా కొట్టారు చూడండి.
చూడండి సార్.
ఇదిగోండి, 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 చూడు చూడు.
వంశీ కొజ్జా.